హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మళ్ళీ అయితే వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అబ్బా. ఈవినింగ్ అయ్యేసరికి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా ఉన్నాయి. వాటిని కాసేపు రిలాక్స్గా ఎండకు పెడదామంటే మబ్బులు కూడా కమ్మేసుకుని ఉన్నాయి. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఇలా లేచి శుభ్రంగా వాటికి ఫీడ్ ఇచ్చుకుంటూ వాటి పరిసర చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ క్లీన్ చేసుకుంటూ ఎంత ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నా కానీ మనకి ఏదో టైంలో ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ మనకి నచ్చిన పని ఎంజాయ్ చేస్తూ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనబ్బా. కొద్దిగా స్ట్రెంత్ ఎక్కువగా ఉంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. బట్ మనం ఇష్టంగా చేసుకుంటున్నాం కాబట్టి పెద్ద కష్టమేం అనిపించదు. ప్రజెంట్ మా ఎర్రోడు పిల్లలు అయితే మంచి జెమ్స్ లాగా తయారైనాయి. ఫుడ్ మంచి గ్రోత్ అయితే ఉంది. ఇంకా చూడాలి ముందు ముందు ఎలా ఉంటుంది అనేది. ప్రజెంట్ రెక్కలు వచ్చేసినాయి, అలాగే తోక కూడా స్టార్ట్ అయిపోయింది. ఫాస్ట్లో అయితే మనం మ్యాక్సిమం ఒక two three weeks one month దాకా జాగ్రత్తగా తీసుకెళ్ళగలుగుతున్నాం. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రజెంట్ మరి ఏం జరుగుద్దో చూడాలి. ప్రస్తుతానికైతే chicks బాగానే ఉన్నాయి. త్వరలో వాటికి వ్యాక్సిన్ కూడా వేస్తాను, అది కూడా క్లియర్గా చెప్తాను నేను ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేది. తల్లి దగ్గర అయితే కేవలం ఒక్క పిల్లనే ఉంచాను, ఎందుకంటే మిగతా పిల్లలకి ఏమన్నా డ్యామేజ్ చేసుద్దేమో అని చిన్న భయంతో. త్వరలో దానికి అప్పచెప్పేస్తాను, ఎందుకంటే ప్రజెంట్ యాక్టివ్గానే ఉన్నాయి కాబట్టి తప్పించుకోగలవు. కాళ్ళ దగ్గర అది ఏమన్నా కెలుగుతున్నా కానీ. పిల్లలు కూడా తల్లి మీద పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. మామూలుగా ఈ ఒక్క పిల్ల అయితే మాత్రం విడదీసి ఒక్కసారిగా గుంపులో కలిపేస్తే కుయ్యో మర్రో అంటది. అందుకని మళ్ళీ దీనికి అప్పచెప్పేస్తాను. అది చిన్నప్పటి నుంచే విడిపోయినాయి కాబట్టి పెద్దగా ఏం అరవట్లేదు. ఏమాత్రం దీనికి అప్పచెప్తే మళ్ళీ స్టార్ట్ చేస్తాయేమో అవి కూడా. అవి అరుస్తాయి, ఎందుకంటే టైం టు టైం ఫీడ్ పైన వాటర్ పైన మామూలుగా కదా. అవి తీసుకొచ్చి వాటి దగ్గర పెట్టేంత వరకు నన్ను మామూలుగా నిద్ర కూడా బాగానే అలా అరుస్తూ ఉంటాయి. నైట్ మాత్రం మళ్ళీ తల్లికే అప్పచెప్పేస్తాను. వీడి మీదకి వద్దామని చాలా ఆరాటంగా ఉన్నాడు పాపం, కానీ ప్రజెంట్ పిల్లల తల్లి కాబట్టి అంత అవకాశం ఇవ్వదు ఎవరికి. అవసరమైతే ఎగిరి తన్నుద్ది. చిన్న పెట్టలన్నీ పారిపోతున్నాయి, కానీ కొన్ని పెట్టలు అయితే మాత్రం అగ్రెసివ్ అయిపోతున్నాయి. రెండిట్లకి అసలు పడతలేదు. వీడున్నాడు చూడండి షేర్ ఖాన్ గాడు, వీడికి పెట్టలు పక్కన ఉంటే చాలు తిండి కూడా అవసరం లేదు. ఏదో హెల్దీగా బలంగా పెరుగుతాడని చెప్పి ఫ్రీగా ఇలా ఉన్నప్పుడు వాడికి ఏదన్నా మేత తీసుకొచ్చి వేస్తే ఆడు తినకపోగా పెట్టలను పిలుచుకొని వాడికి పెడతాడు. అందుకనే షేర్ ఖాన్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాను. వాడికి ఫీడ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాడిని గాబులో పెట్టేస్తాను, అప్పుడు పూర్తిగా తింటాడు. పక్కన నుంచి అప్పుడే పెట్టలు కోతలు మొదలెట్టేసినాయి, గుడ్డుకొచ్చేసినాయి అనమాట రెండు మూడు. సో అందుకనే చూడండి ఓ గోల. ఇంకా అలా ఎందుకు అరుస్తున్నాయి అంటే పక్కన పుంజు ఉండాలన్నమాట. అది పాపం బాగా సవర తీసి నేలనంతా కూర్చో అమ్మ ఇక్కడ గుడ్డు పెట్టి అంటాయి, అప్పుడు వెళ్తాయి అనమాట అవి. పక్కన పుంజు లేకపోతే అట్ట గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాయి. ఎరా పెద్ద పెట్టలన్నీ అయిపోయినాయా, చిన్నదాని మీద కూడా పడింది నీ కన్ను. చూడండి దాని నుంచి గంప చుట్టూ తెగ ఎంపర్లాడిపోతున్నాడు. లోన ఎవరున్నారు అనుకున్నారు, ఆడే మన బుడ్డోడు ఎర్రపెట్ట. దీన్ని అసలు ఫ్రీగా వదిలేసాను అనమాట. కొంప చుట్టూ ఫ్రీగా తిరిగి నచ్చిన ఫుడ్ తిని మళ్ళీ కాము కూర్చునేది. ఈ మధ్యన గోడ దూకి బయటికి వెళ్తుంది. రెండు సార్లు మిస్ అయిపోయింది అనమాట శత్రువుల బారి నుంచి. అందుకని భయంతో ఇంక దాన్ని అలాగా కాపలా కాల్చి వస్తుంది గంప కింద పెట్టి. చూసారా, ఇప్పుడు దాకా గంప చుట్టూ తిరిగాడు. మళ్ళీ వాడికి దగ్గరగా ఉండే తెల్ల పెట్ట కోసం చూడండి తెల్ల ఎంపర్లాడిపోతున్నాడు.
ఇక దానికోసం తిరుగుడే తిరుగుడు. అదేమో గంప చుట్టూ తిరుగుతూ ఉంటుంది వీడికి అవకాశం ఇవ్వకుండా. నిజానికి పెట్టలన్నీ వీడి దగ్గరికి వస్తూ ఉంటాయి. వీడి కొద్దిగా ఆత్రం ఎక్కువ అనమాట. కట్టేయలేదు కదా, అందుకనే వాటిని శుభ్రంగా తినేయకుండా ఇలా తిరుగుతూ ఉన్నాడు, వాటిని తిప్పుతూ ఉన్నాడు. ఆగరా, తిని వస్తాయి ఆగరా. అయ్యి నిన్ను ఇంకా లాభం లేదు అబ్బాయి, నిన్ను ఫ్రీగా వదిలేస్తే ఎలాగే వాటిని తిప్పుతూ ఉంటావు కానీ నిన్ను ఇంక కట్టేయాల్సి కనపడలేదనుకో కోత వేసి మరి పిలుస్తూ ఉంటాడు, లేకపోతే ఏదైనా ఫుడ్ వేసి అక్కడ ఏమి లేకపోయినా పిలుచుకుంటూ ఉంటాడు.
ఉంది.
ఇది చూడండి గంప చుట్టూ భలే ఆటలాడుతుంది అని చూసి బయటే అనుకున్నా. చూడండి దీనికి పొగరు, వాడు కడుపు మార్చుకొని పెట్టిందే కాకుండా దీనికి మళ్ళీ దాన్ని ఓ తెగ తిప్పించుకో. మా షేర్ ఖాన్ కానీ ఫ్రీగా వదిలేశాను కాబట్టి వీడు ఉండలేకపోతున్నాడు తినగా.
ఉంటుంది.
ఎందుకంటే మా షేర్ ఖాన్ అంటే వీడు కొద్దిగా పడిపోద్ది అనమాట. ఆయన చూస్తేనే చాలు కిలోమీటర్ దూరం పరిగెడతాడు. అందుకనే ఇట్లా అన్నిటి దెబ్బకి పాపం మా వాడిని కట్టేయాల్సి వస్తుంది.
ఈడు వీడి భయం చూడండి పరిగెడతానే కూర్చుండి పోతున్నాడు.
మా వాడు పెట్టల వేట కోసం వెళ్ళాడు. ఈ లోపల దొరికింది అని చెప్పి ఆడు ఫుడ్ అంతా తినేస్తుంది ఇది నీళ్లు తాగుతూ. మా వాడు ఊరుకుంటాడా చూడండి, వస్తే చాలు పరుగు, వస్తే సింగిల్గా కూడా రాడు, పెట్టలు వేసుకొని వచ్చేస్తా ఉంటాడు. ఏమాత్రం కొద్దిగా ఎండ వచ్చే అవకాశాలు ఉంటే chicks బయటికి తీసుకొచ్చేస్తాను. మనకి వన్ వీక్ టైం అనమాట. టబ్లో మన టబ్ గ్యాంగ్ ఉంది కదా, వాటిలో వన్ వీక్ టూ వీక్స్ వచ్చేస్తాయంటే ఇంకా టబ్బు దాటి బయటకు వచ్చేస్తాయి. సో ఈ లోపల వాటిని మనం జాగ్రత్త చేయాలి. దాంట్లోనే ఉంచేస్తే మాత్రం మనకు తెలియకుండా దూకేస్తాయి.
అస్
అసలు వీటికి తల్లి అంటే బెంగ అసలు ఏం లేదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనమే చూసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ ఇచ్చి. మామూలుగా ఇంకో పిల్ల ఉంది కదా, అది మాత్రం తల్లిని చూడంగానే పరిగెత్తుకొని వెళ్ళిపోద్ది. పిల్లలు మాత్రం అలవాటు లేవు కాబట్టి పాపం అలాగే ఉండిపోతాయి, నేను ఇచ్చే ఫుడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఇవే ఫ్రెండ్స్ మా టబ్ గ్యాంగ్. ఇన్ని రోజులు నేను చాలా జాగ్రత్తగా కాపాడుకొని ఎంత దూరం అయితే తీసుకురాగలిగాను. చూడాలి ఇంకొక టూ మంత్స్ వీటిని జాగ్రత్త చేయగలిగితే మ్యాక్సిమం మనం అనుకున్నది అయితే జరుగుద్ది. వీటిలో షేర్ ఖాన్ పిల్లలు కూడా ఉన్నాయని అనిపిస్తుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను షేర్ ఖాన్ గాడి పిల్లల్ని చూడాలి, వాటిని అభివృద్ధి చేయాలని. సో ఈసారి వస్తే మాత్రం డెఫినెట్గా వాడికి ఎక్కువ శాతం వాడి పిల్లలు తీసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడైనా సరే ఒకే వాటిని ఒక మూడు రెండు అలా జతలు జతలుగా కానీ లేకపోతే ముగ్గురు బొనగాళ్ళగా కానీ తయారు చేసి బయటికి రిలీజ్ చేస్తూ ఉంటాను.
నేను
సో దీంట్లో అయితే మనకి షేర్ ఖాన్లు తయారవుతారు ఎక్కువ శాతం. నెక్స్ట్ డాగలు కూడా వస్తాయి. ముందు ముందు చూస్తారు మన దగ్గర అందరూ ముగ్గురు మునగాళ్ళలాగా ఒకే కలర్లు ఉంటాయన్నమాట. అలా కనపడేలాగా వచ్చేలాగా మెయింటైన్ చేస్తూ ఉంటాను. ఏదో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు వీటి ఆనందానికి అవతలు లేవు. ఒక్కసారిగా గూట్లో నుంచి బయటకు వచ్చినట్టు ఫీలింగ్ వచ్చిందో ఏంటో, ఈ వాతావరణం చూడంగానే చెంగు చెంగు మన చూడండి ఎలా ఎగురుతున్నాయో. రెక్కలు కూడా వచ్చేసినాయి కదా. వీడైతే రెండు గుడ్లు పెట్టేశాడు. చూద్దాం వీడు ఎన్ని గుడ్లు పెడతాడు ఈసారి. లాస్ట్ టైం పదిహేను దాకా పెట్టాడు. మా టబ్ గ్యాంగ్ని బయటికి తీసుకొచ్చి అన్నీ రిలీజ్ చేసి బయటికి ఒక్కోటి ఒక్కోటి ఇలా నేను గాబు కింద వేసే క్రమంలో ఒకటి మిస్ అయిపోయింది అనమాట. ఏంట్రా కనపడతలేదని చూస్తే తెలియకుండా తల్లి దగ్గరికి వెళ్ళిపోయింది. అలవాటు అయిపోయింది కదా, ఎన్నిసార్లు లెక్కేసినా కౌంట్ తగ్గిపోతుంది. ఏమైపోయిందో పిల్ల అనుకుంటుంటే తర్వాత తల్లి దగ్గరికి వెళ్ళి క్యూ క్యూ అంటుంది. అమ్మ నాన్న ఒక పదమూడు పిల్లలు. ఈ ఫ్యామిలీని అభివృద్ధి చేసుకుంటూ ముందు ముందు వీటి ద్వారా వచ్చే తక్కువ ఆదాయంతో పెద్ద పెద్దవి తీసుకురావాలని అనుకుంటున్నాను. చూద్దాం మన కలలు ఆశయాలు ఎంత మేరకు నెరవేరుతాయో. కష్టపడుతున్నాను, మిగతాదంతా దేవుడి దయ. మా షేర్ ఖాన్ కట్టేసి ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే తల్లిని పిల్లల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆడికి ఒకటే పని, పెట్టలను దొక్కటం. కొంతమంది అడుగుతూ ఉంటారు, అన్న మా పెట్టలు ఇంకా గుడ్డుకు రాలేదు, ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయిపోతున్నాయని. ఫ్రెండ్స్ మీ దగ్గర కానీ ఇలాంటి పుంజులు కానీ ఉంటే అసలు మీ గుడ్లకైతే కొరవే ఉండదు. కొన్ని బలంగా తింటాయి, పెట్టల దగ్గరికి వెళ్ళవు. కొన్ని అసలు తినవు, కానీ వాటికి వేసిన తిండి మాత్రం పిలిచి మరి అన్నిటికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం. మా వాడు బలంగా ఎదగటం కోసం వీటన్నిటికీ దూరంగా పెట్టి అప్పుడు ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాను షేర్ ఖాన్ గాడికి. లేకపోతే అసలు ఆడి ఫుడ్ అంతా పనిచేస్తాడు పెట్టలకి. నిజానికి వాడికి ఒక బ్యాడ్ క్వాలిటీ కూడా ఉంది. వాడికి కానీ ఫీడ్ ఇచ్చేటప్పుడు పక్కన ఏదైనా తలకాయ పెట్టి తింటుందంటే అసలు తిన్నే తినడు అనమాట ఆ ఫీడ్ కూడా. ఆ సమయంలో పక్కన పెట్టలు ఉంటే కామ్గా నించుని చూస్తూ ఉంటాడు తలకాయ ఆనిచ్చి. అదే పుంజుగాని ఉంటేనా వేరే లెవెల్ అనమాట. తండ్రి ఆడి పిల్ల ఈ సిచ్యువేషన్లో వేరేది ఉంటే ఖచ్చితంగా పిల్లని పొడిచే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎంతైనా తండ్రి కదా, అందుకని జాగ్రత్తగా దాన్ని దగ్గర పిలుచుకొని మరీ ఫీడ్ అది ఇస్తూ ఉన్నాడు. వీటి తండ్రికి అప్పచెప్పేశాను, జాగ్రత్తగా చూసుకోరా బాబు నీ పిల్లల్ని అని చెప్పి పక్కనే పెట్టాను అనమాట. ఇంక దరిదాపుల్లోకి దేన్ని రానివాడు, అది ఉండంగా ఏది రాదనుకోండి. ఫ్రీగా ఉన్న గాబులో కాసేపు వదిలేసి ఇంకా తల్లి నుంచి వేరు చేసి ఈ గాబులోకి అయితే మళ్ళీ ఇచ్చేసాను. లేకపోతే ఇవి ఒక్కోటి ఒక్కోటి బయటికి నెమ్మదిగా వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇంకో పుంజు ఏమన్నా దగ్గర ఉంటే ఖచ్చితంగా హోల్లో నుంచి వాటిని పొడిచే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఇదైతే కొద్దిగా సేఫ్టీ అని చెప్పి దీంట్లో అయితే పెట్టేశాను. వాటికి కావాల్సిన ఆహారం వాటర్ ఇచ్చేసి ఇలా వదిలేసాను ఫ్రీగా. ఈ కొద్ది ప్లేస్లోనే ఇవి చెంగు చెంగుమని ఎగురుకుంటూ రెక్కలు వచ్చేసినాయి కదా, అలాగే తోకలు కూడా వచ్చేసినాయి, దొరకకుండా తెగ పరిగెడుతున్నాయి. వీటిని కానీ ఫ్రీగా వదిలేస్తే ఇంకా చేతికి దొరకవు. ప్రజెంట్ నేను అలవాటు అయి ఉన్నాను కాబట్టి ఫస్ట్ నుంచి నాకు ఒక అలవాటు ఉంది, వీటిని చిన్నప్పటి నుంచే చేతికి అయితే అలవాటు చేసుకుంటాను. అందుకనే నేను ఎక్కువ కష్టపడకుండా చిటికేస్తే అన్నీ నా దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. మూగజీవాలు ఏవైనా సరే మనం చూసుకునే విధానం బట్టి, I mean ప్రేమగా ఖచ్చితంగా ఇవి మనము మనం ఎక్కడున్నా సరే మనతో ఉండడానికి భయపడకుండా ఇష్టపడతాయి. అలా కాకుండా మనం అప్పుడప్పుడు కనపడితే ఖచ్చితంగా భయపడతాయి. మనం అప్పుడప్పుడు వెళ్ళి వాడి మొహాన్ని కొద్దిగా ఆహారం వేసేసి మళ్ళీ గాబులో పెట్టి వచ్చేస్తూ ఉంటే మన దగ్గరికి రావు అయ్యి. మనం ఎప్పటికప్పుడు వాటిని నిమురుకుంటూ ఉండాలి చేతితో. సో అప్పుడు మనం గాబు అవసరం లేదనమాట, మనల్ని కనపడితే చాలు మన దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. దీంట్లో ఒక జంబలకడి జారుమిఠాయి ఉందన్నమాట. అది చేతిలో తీసుకుని బుడుక్కుమని మనం ఎంతో సేఫ్టీగా స్లోగా పట్టుకుందాం చూస్తాం, కానీ చేతిలో ఉండదు, బుడుక్కుమని దూకేద్ది. లాస్ట్లో కొన్ని అజాగ్రత్తల వల్ల చాలా పిల్లల్ని అయితే కోల్పోయాను. ఈసారి కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇవి మిగిలితేనే మనకి ఏదన్నా ఆదాయం ఉంటుంది. ఈ రంగంలో చిన్నపిల్లల్ని ఎవరైతే కాపాడుకోగలుగుతారో వాళ్ళు రాజు. ఎందుకన్నానంటే ఈ మాట, మనకి ఒక్కొక్క పెట్ట వచ్చేసి మ్యాక్సిమం పది పైనే పిల్లల్ని అయితే ఇస్తుంది. సో అలాగా ఒక ఐదు పెట్టలున్నా సరే మన దగ్గర ఈజీగా నలభై నలభై ఐదు దాకా పిల్లలు మన దగ్గర ఉంటాయి. కొద్దిగా కౌంట్ ఎందుకు తగ్గించానంటే అన్ని పిల్లలు మన దగ్గర ఉండవు, కంపల్సరీ ఒకటో రెండో మాయమైపోతూ ఉంటాయి. ఎన్ని పిల్లల్ని అయితే మనం కాపాడుకోగలుగుతామో ముందు ముందు మనకు అంత ఆదాయం కూడా కనపడుతుంది. ఫుల్గా తినేసి చూడండి, బెల్లం వాటర్ ఇచ్చాను, కడుపు నిండా తాగేస్తాయి. బెల్లం వాటర్ ఉంటే వాటికి అరుగుదల అనేది స్పీడ్గా ఉంటుంది. దీంట్లో ఎన్ని పెట్టలు ఎన్ని పుంజులు వచ్చినాయి అనేది మ్యాక్సిమం ఒక టూ మంత్స్ ఆగితే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. నేను చూసిన ప్రకారం అయితే దీంట్లో ఒక నెమలి పిల్ల, మూడు ఎర్ర పిల్లలు, అలాగే మూడు షేర్ఖాన్ పిల్లలు అయితే ఉన్నాయి.
మన పెట్ట మంచిది కాబట్టి దానికి తగ్గ పిల్లలు అయితే మంచి క్వాలిటీగా వస్తాయి. ఇక మనం పెంచేదాన్ని బట్టే ఉంటుంది.
ఉదాహరణకి మన ఎర్ర పిల్ల ఉంది కదా, దాన్ని చూస్తే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఈ చిన్న ఫామ్ గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే
కొత్త వారు ఎవరన్నా మన వీడియోలు చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.